రైతుకి పంట చేతికి వస్తుందన్న గ్యారంటీ లేదు క్యాబ్ డ్రైవర్ కి కిరాయి దొరుకుతుందన్న గ్యారంటీ లేదు అడ్డా మీద నిలబడే కూలీకి పని దొరుకుతుందన్న గ్యారంటీ లేదు వాస్తవానికి ప్రపంచంలో ఎవరికి వచ్చే నెల ఉద్యోగం ఉంటుందన్న గ్యారంటీ లేదు ఒక్క భారతదేశంలో ప్రభుత్వ ఉద్యోగికి తప్ప ప్రభుత్వ ఉద్యోగులు ఏమన్నా కారణ జన్ముల అవసరం లేని ఉద్యోగులని ఎందుకు తొలగించరు పని చేయకపోతే ఉద్యోగం ఊడుతుందన్న భయం లేకపోతే ఎవరైనా పని చేస్తారా మైక్రోసాఫ్ట్ పదిహేను వేల ఉద్యోగులను తీసేసింది ఫేస్బుక్ నాలుగు వేలు స్విగ్గీ వెయ్యి ఓలా వెయ్యి మందిని తీసేసింది అమెరికా వెయ్యి మంది ప్రభుత్వ ఉద్యోగులను తొలగిస్తే నా అభిమాన నాయకుడు అర్జెంటీనా అధ్యక్షుడు హావియర్ మిలే గత సంవత్సరం కాలంలో యాభై వేలు అంటే దాదాపు పది శాతం ప్రభుత్వ ఉద్యోగులను తొలగించాడు భారతదేశంలో నాలుగు కోట్లకు పైగా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు అవసరం లేదని ఒక వెయ్యి మందిని తీసేయడం మీరు ఎప్పుడన్నా చూసారా లేదు తలకిందులుగా తపస్సు చేసినా అవసరం లేని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను తీయలేదు సర్దార్ పటేల్ డాక్టర్ అంబేద్కర్ కలిసి రాజ్యాంగంలో ఆర్టికల్ మూడు వందల పదకొండు చేర్చి ప్రభుత్వ ఉద్యోగులకు అసాధారణ రక్షణలు కల్పించారు ఆ మూడు వందల పదకొండు ఈ రోజు ప్రజల మెడకు గుదిబండై కూర్చుంది సగటు భారతీయుడు సంవత్సర ఆదాయం లక్షా పద్నాలుగు వేలు సగటు ప్రభుత్వ ఉద్యోగి అంతకు ఏడెనిమిది ఇంతలు సంపాదిస్తాడు రిటైర్ అయిన తర్వాత జీవిత పెన్షన్ చనిపోయిన తర్వాత భార్యకో భర్తకో సగం పెన్షన్ అంటే ఒక్కొక్క ప్రభుత్వ ఉద్యోగిని ప్రజలు యాభై అరవై ఏళ్లు బ్రతుకున్నప్పుడే కాక చనిపోయిన తర్వాత కూడా మొయ్యాలి ఇవి కాక అదనంగా మళ్లీ లంచాలు పోలీస్ స్టేషన్ ఆస్తుల రిజిస్ట్రేషన్ కరెంటు నీళ్ల కనెక్షన్ బిల్డింగ్ పర్మిషన్ ప్రతి చోట లంచాలు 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 ఇక పదుల వేల కోట్ల రూపాయల ఖర్చు చేసిన ప్రభుత్వ స్కూళ్లలో పిల్లలకు అరకొర చదువు ప్రభుత్వ ఆసుపత్రుల్లో దొరకని వైద్యం ఇట్లా నాసిరకం సేవలందించే ప్రభుత్వ ఉద్యోగులకి ఎందుకు ఇవ్వాలి మనం ఈ అసాధారణ రక్షణలు రెక్కాడితే కాని డొక్కాడని నూట నలభై కోట్ల జనాభా ఉన్న బీద దేశంలో నాలుగున్నర కోట్ల ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఈ రాచరిక వ్యవస్థ అవసరమా బ్రష్ పేస్ట్ సబ్బు మీద పద్దెనిమిది శాతం పన్ను సిమెంట్ మీద ఇరవై ఎనిమిది శాతం పెట్రోల్ డీజిల్ మీద వంద శాతం పన్ను బీదోడు తాగే మద్యం మీద ఐదు వందల శాతం పన్ను ఇలా ప్రజల నడ్డి విరగొట్టి వసూలు చేసిన పన్నులతో ఈ ప్రభుత్వ ఉద్యోగుల ఫ్యూడల్ వ్యవస్థను ప్రజలు ఎందుకు పెంచి పోషించాలి ఆర్టికల్ మూడు వందల పదకొండు రద్దు చేయాలి అవసరం లేని ప్రభుత్వ ఉద్యోగులను తొలగించే వెసులుబాటు కల్పించాలి రాజకీయ ప్రతీకారాల కోసం కాకుండా పారదర్శకంగా అవసరం లేని ప్రభుత్వ ఉద్యోగులను తొలగించే వ్యవస్థ తేవాలి ఈ ఆశయం సాకారం అయ్యే వరకు ప్రభుత్వ ఉద్యోగుల నియామకాలు బాగా తగ్గించి కాంట్రాక్ట్ ఉద్యోగులను నియమించుకోవాలి